ఏమనుకోవద్దండి ఈ సినిమా. ఈ పాట గురించి నేను చెప్పకపోతే నేను ఏం ఫీల్ అయ్యానో మీకు తెలియదు. ఒక తల్లి లేనివాడు తల్లిని చూసుకోవాలంటే కూతురులో చూసుకుంటా. మా అమ్మ చనిపోతే పదో సంవత్సరంలో, నా పదో ఏట మా అమ్మ చనిపోతే, నేను ఒక రాజేంద్ర ప్రసాద్ అనే ఒక నటుడినైతే, నటుడిగా నలభై సంవత్సరాలు నటిస్తే బేవర్ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఒక కన్న కూతురు కళ్ళ ముందు కన్న కూతుర్ని బలి ఇస్తే, ఆ కన్న కూతురు మీద ఒక పాట రాయమని అడిగితే, అది సుద్దాల అశోక్ తేజని రాయమని నేను అడిగితే, అతను రాస్తే ఆ పాట వింటే first time Kashyap hats off to you. అతను లేడు ఇక్కడ, అతని కర్మ, వాడు లేకపోతే వాడి కర్మ, వాడు ఉంటే బాగుండేది. వాడు పాడితే ఆ పాటని ఫస్ట్ టైం మీరు నమ్మి తీరాలి. ఇంత ఎమోషన్ నాకు ఎందుకు వస్తుందని చెప్తున్నా. రమేష్ చెప్పాలి నాకు, ఆ ఆ పనికి మాలిన సెల్ ఫోన్లో వినిపిస్తే నేను ఏడ్చి ఆ రోజు సాయంకాలం ఇంటికి తీసుకెళ్ళి, నాకు ఒకే ఒక కూతురు, దాని పేరు Gayatri, ఇంటికి తీసుకెళ్ళి దాంతో నేను మాట్లాడినాను. ఎందుకంటే అది లవ్ మ్యారేజ్ చేసుకున్నాయి, ఇవన్నీ మామూలు విషయాలయ్యా. పిలిపించి దాన్ని ఇంట్లో దాన్ని ఎదురుగా కూర్చోబెట్టి ఆ పాట నా మనస్ఫూర్తిగా నాలుగు సార్లు వినిపించిన వాడిని నేను. అదే ఇప్పుడు మీరు విన్న పాట, తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా. అమ్మ పోయినప్పుడు ఏడవలేదు ఈ లంబి కొడుకు, కూతురు పోయినప్పుడు ఏడ్చా. మీరు మనుషులై మీరు మీరు నిజంగా మీకు మనసు ఉంటే ఈ పాటను మీరు జన్మలో మర్చిపోలేరు. ఇప్పుడు నేను నాకంటే చిన్నవాడు లేకపోతే పాదాలకు నమస్కారం పెట్టేవాడిని, కానీ నా సోదరుడికి నేను అడిగినందుకు, అంత అద్భుతంగా రాసినందుకు నా
ఆనర్ సినిమా యాక్ట్ చేసిన తర్వాత పది పదిహేను రోజులు పట్టింది నేను మామూలు నార్మల్ మనిషి అవడానికి. ఇలా ఉండేవాడిని ఎప్పుడు చూసినా. మా ఇంట్లో మా ఆవిడ, మా నా నా తోడబుట్టిన వాళ్ళు వాళ్ళందరూ ఏంటి ఈడు ఇట్లా అయిపోయాడు అనుకునేవాళ్ళు. బట్ ఆ క్యారెక్టర్ చూసిన తర్వాత ఓహో ఈ పా ఈ క్యారెక్టర్ గురించి ఆలోచించి ఆలోచించి ఇలా ఆ విధంగా మళ్ళీ నాకు ఈ సినిమా ఆడియో ఫంక్షన్లో చాలా ఎమోషన్ అయ్యాను ఒక ఒక రిలేషన్షిప్ మీద. ఎందుకంటే సినిమాలో ఒక కూతురు కూతురు మీద ఆ కూతురు కూతురికి తండ్రికి అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలుసు, నాకన్నా మీకే తెలుసు బాగా.
ఒక కొడుక్కి తల్లికి అటాచ్మెంట్ ఉంటుంది. జనరల్గా జరిగే సైన్స్ అది, అది బై బర్తే అలాంటి సైన్స్ ఉంటుంది. అలాంటిది ఒక కూతుర్ని ప్రేమించి నేను ఆ సినిమాలో పాత్ర, సినిమా పాత్ర గురించి చెప్తూ నిజంగా నేను మా అమ్మాయి అనేసాను. అనేస్తే నా సామి రంగ మా వాడికి దొరకాలి కానీ ఊరుకుంటారండి వేశారు. బట్ స్టిల్ it's okay, అదొక ఇంట్రెస్టింగ్ థింగ్. కాకపోతే మా అమ్మాయి కొట్టడానికి వచ్చింది, పర్వాలేదు, కూతురే కాబట్టి అది అయితే నేను ఏంటి నాకు చెప్పాడు అని. సరేలేమ్మా, అది ఒక ఒక పాత్రలో మనం ఫీల్ అయినప్పుడు, ఆ పాత్రలో మనం ఇన్వాల్వ్ అయినప్పుడు, అంటే దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో. అంటే నువ్వు అర్థం నువ్వు బాగానే ఉందన్నా లేని పని ఎవడో రాశాడు అక్కడ రాస్తారు, అది సరదాగా రాసిన మాట, వాస్తవం జరిగిన నిజమైతే ఇదనమాట. ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే నేను ఎంత ఆనందపడుతున్నానంటే, జనరల్గా మీరు ఫీల్ అవుతానని అనుకుంటున్నారు, నో నో నో, నేను ఎంత ఆనందపడ్డాను అంటే, అంటే ఒక ఒక క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే, ఒక క్యారెక్టర్లోకి మనం ఇన్వాల్వ్ అయ్యి ఆ క్యారెక్టర్ని సొంతంగా తీసుకుని సొంత కూతురు అనే అనే రేంజ్కి ఆ పాత్రలు చేయటం జరిగింది, చేయించటం జరిగింది. All this credit goes to.